తనకి ఉన్న అందం వల్ల గర్వంతో ఉన్న రాకుమారి రత్నప్రభ తన తల్లిదండ్రులకు ఏకైక సంతానం. ఆమె ఎప్పుడైనా బయటకు వెళితే ప్రజలు తమ ఇళ్లలో దాక్కునేవారు. తలుపులు, కిటికీలు మూసివేసేవాళ్లు. దుకాణదారులు తమ దుకాణాలకి తెరలు దింపేవారు. రోడ్డుమీద ఉన్నవాళ్లు అందరూ పక్కకు వెళ్లిపోయి చిన్న చిన్న వీధుల్లోకి వెళ్లిపోయేవాళ్లు. పొరపాటున ఎవరైనా ఆమె మార్గంలో అడ్డుపడితే వారి కోసం ఒక కఠినమైన రాజనీతి సూత్రం ఉండేది. వాళ్లు ఉన్న చోటనే పడుకోవాలి. ఈ ఆదేశాన్ని అతిక్రమిస్తే వాళ్లు భయంకరమైన శిక్షను ఎదుర్కోవాలి. వారి కళ్లలో వేడి ఇనుపరాడ్లు పొడిచేవాళ్లు. ఒకరోజు యువరాణి రత్నప్రభ తన భారీ రక్షణ బృందంతో బజారులో వెళ్తుండగా అదే సమయంలో ఒక వృద్ధ వ్యక్తి మరోవైపు నుండి వస్తున్నాడు. వేగంగా వస్తున్న రక్షణ బృందాన్ని చూస్తున్న వృద్ధుడు తాను పరుగెత్తి ఎక్కడో దాక్కునేందుకు సమయం లేదని గ్రహించాడు. అతను తన తలపై చేపలతో నిండిన బుట్టను పెట్టుకున్న ఒక పేద వృద్ధ మత్స్యకారుడు. తన బుట్టను విసిరేసి నేలపై పడుకుంటే అతని చేపలన్నీ చనిపోతాయి. రక్షణ బృందం అతని దగ్గరకు చేరుకుంది. రాకుమారి రక్షకులు వృద్ధుడిని బంధించారు. అహంకారంతో నిండిన రత్నప్రభ ఆ ముసలివాడిని చూసి తన సైనికులతో, వీడిని పట్టుకుని రాజనీతి ప్రకారం 2 రోజుల తరువాత ఈ ముసలివాడి కళ్లలో వేడి ఇనుప కడ్డీలను దించండి అని ఆదేశించింది. ఇది విని ముసలివాడు భయంతో వణకడం మొదలుపెట్టాడు. అతను రత్నప్రభతో, యువరాణి, నా పేదరికాన్ని, నా వయస్సును దృష్టిలో పెట్టుకుని నా మీద దయచూపండి అని వేడుకున్నాడు. కాని ముసలివాడి మాటలు రత్నప్రభపై ఎలాంటి ప్రభావం చూపలేదు. ఆమె ఈ దౌర్భాగ్యుడి కళ్లను పీకించేయండి అని చెప్పి తన సైనికులతో కలిసి ముందుకు సాగింది. ముసలివాడు వణుకుతూ క్షమాపణ కోరుతూ బ్రతిమాలుతున్నాడు. భయంతో అతని చేతులు కాళ్లు వణికిపోయాయి. దాంతో అతని చేపల బుట్ట పడిపోయి చేపలు చెల్లాచెదురయ్యాయి. కంటతడితో ముసలివాడు ఆ చేపలను తిరిగి కూడగట్టేందుకు ప్రయత్నించాడు. సైనికుడు అతడిని తిడుతూ, ఏం చేస్తున్నావు ముసలోడా, రోడ్డును చెడగొట్టేశావు, లే మాతో పద అని చెప్తాడు. ఇంతలో ఒక యువకుడు అక్కడికి వచ్చి ముసలివాడి చేపలను పోగుచేసి బుట్టలో పెట్టాడు. ఇది చూసి కోపంతో సైనికుడు ఆ యువకుడిని, ఇక్కడి నుంచి వెళ్లిపో, నీ పని నువ్వు చూసుకో అని చెప్పాడు. ఆ యువకుడు రత్నప్రభ దుర్మార్గాన్ని గమనించి ఆమెకు బుద్ధి చెప్పాలని మనసులో నిర్ణయించుకుని అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ యువకుడు రత్నప్రభ గర్వాన్ని అణచివెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఆమె రాజభవనానికి చేరుకుని లోపలికి వెళ్లేందుకు దారిని వెతికాడు. అక్కడ చాలా కఠినమైన పహారా ఉండటాన్ని చూశాడు. ప్రతి అడుగులో రత్నప్రభ సైనికులు కఠినంగా రాజభవనాన్ని కాపాడుతుండటం గమనించాడు. పరిసరాలను జాగ్రత్తగా గమనించి సరైన సమయం కోసం వేచి ఉండాలని నిర్ణయించుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. రత్నప్రభ తన రాజభవనం చుట్టూ చాలా కఠినమైన భద్రత పెట్టి ఉంచేది. రాత్రి ఆమె నిద్రపోయినప్పుడు కూడా ఆమె ప్రత్యేకమైన పహారాదారులు మంచం చుట్టూ నిలబడి ఆమెను గమనించేవారు. కాని ఒకరోజు రత్నప్రభ తన సైనికులు లేకుండా నిద్రపోవాలని నిర్ణయించుకుంది. ఈ అవకాశం కోసమే ఆ యువకుడు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్నది. అర్ధరాత్రి రాజభవన సైనికులకు కనపడకుండా రత్నప్రభ గదిలోకి ప్రవేశించాడు. ఆమె ప్రశాంతంగా నిద్రపోతూ ఉండగా గది మొత్తం రాజసమైన వస్తువులతో నిండిపోయి ఉండటం చూశాడు. గదిని పరిశీలిస్తూ ఉండగా అతని కళ్ల ముందు ఒక ఎర్రని రత్నం మెరుస్తూ కనిపించింది. అది గదిలో వెలుగును వ్యాపింపజేస్తోంది. అతను ఆ రత్నాన్ని తీసుకుని వచ్చిన మార్గం ద్వారా వెళ్లిపోయాడు. రత్నప్రభ నిద్రలేచి గదిలో ఉన్న చీకటిని చూసి భయపడిపోయింది.
అకస్మాత్తుగా రత్నప్రభ మంచంపై నుంచి లేచి చీకట్లో తన చేతులతో తడుముతూ గంటకు కట్టిన గొలుసు వద్దకు చేరింది. ఆమె గొలుసు లాగింది. గంట శబ్దం విన్న వెంటనే ఆమె పనివారు మరియు సేవకులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇదే సమయంలో రాజు మరియు రాణి గంట శబ్దం విని కంగారు పడ్డారు. రాణి రాజుతో ఆందోళనగా, అయ్యో, మన అమ్మాయికి ఏమైందో, త్వరగా తన దగ్గరకు వెళదాం పదండి అని చెప్తుంది. రాజు మరియు రాణి రత్నప్రభ గది వద్దకు చేరుకున్నప్పుడు ఆమె సేవకులు ఆమె పక్కన నిలబడి, మహారాణిగారు, ఇక్కడ నుంచి ఎవ్వరూ బయటకు వెళ్లడం మేము చూడలేదు అని చెబుతున్నారు. రాజుని చూసి రత్నప్రభ, నాన్న, నా గదిలో ఉంచిన ఎర్ర వజ్రాన్ని ఎవరో దొంగిలించారు అని చెప్తుంది. రాజు వెంటనే తన సైనికులతో, వెంటనే వెళ్లి చూసి రండి, దొంగ ఇంకా ఇక్కడే ఉండి ఉండవచ్చు అని ఆదేశించాడు. అయితే ఆ యువకుడు అప్పటికే అక్కడి నుంచి పారిపోయాడు. ఉదయం అవగానే రాజు మొత్తం సామ్రాజ్యంలో రత్నప్రభ యొక్క ఎర్ర వజ్రాన్ని ఎవరైనా తిరిగి తీసుకువస్తే వారు కోరుకున్న బహుమతి ఇవ్వబడుతుంది అని ఒక ప్రకటన చేయించాడు. ఆ ప్రకటన విన్న యువకుడు మనసులో ఆనందించాడు. ఇప్పుడు తన తదుపరి ప్రణాళిక కోసం సిద్ధంగా ఉన్నాడు. యువరాణి గర్వాన్ని తొలగించే యువకుడి ప్రణాళిక అతను ఊహించిన విధంగా సాగుతూ ఉంది. తన ప్రణాళిక ప్రకారం అతను రాజు ఎదుట హాజరయ్యాడు. సింహాసనం ముందు వినయపూర్వకంగా నమస్కరించాడు. రాజు అతన్ని చూస్తూ, నువ్వు ఎవరు అని అడిగాడు. యువకుడు మరింత వినయంగా, మహారాజా, నేను రాజకుమారి యొక్క చోరీకి గురైన రత్నాన్ని తిరిగి తీసుకొచ్చాను. ఇప్పుడు మీ వాగ్దాన ప్రకారం నా కోరికను నెరవేర్చండి అని చెప్పాడు. రాజు ఆ రత్నాన్ని చూసి ఆనందంతో, చెప్పు, నీకు ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు, మహారాజా, 2 రోజుల క్రితం కేవలం రాజకుమారిని చూసినందుకు మాత్రమే శిక్షకు గురైన పేద వృద్ధ మత్స్యకారుడికి కళ్ళు తీసివేయాలనే శిక్షను రద్దు చేయాలి. అంతేకాక అతన్ని బంధించిన చేసిన సిపాయిలకు శిక్షగా దండన వేయించాలి అని అన్నాడు. రాజు ఆశ్చర్యంగా, ఆ వృద్ధ మత్స్యకారుడితో నీకు ఏ సంబంధముంది అని అడిగాడు. యువకుడు దానికి సమాధానంగా, మహారాజా, అతనితో నాకు మానవత్వం తప్ప మరే సంబంధం లేదు. అతని పరిస్థితిని చూసి నా గుండె కరిగింది. పైగా అతను చూసినంత మాత్రాన రాజకుమారికి ఏ హాని జరగలేదు కదా అని అన్నాడు. ఈ మాటలు విన్న రాజు కోపంతో మండిపోయాడు. రత్నప్రభ గురించి ఇలాంటి మాటలు వినగానే రాజు ఆగ్రహంతో రగిలిపోయాడు. తన మంత్రితో, ఈ దుస్సాహసికుడిని జైల్లో పెట్టి వాగ్దానానికి అనుగుణంగా ఆ వృద్ధ మత్స్యకారుణ్ణి విడుదల చేయండి. అలాగే ఆ సైనికులకు ప్రతి ఒక్కరికి 50 కొరడాలు వేయించండి అని ఆజ్ఞాపించాడు. రాజు ఆదేశం విన్న యువకుడు, మహారాజా, మీరు నాకు జైలు శిక్ష ఎందుకు వేస్తున్నారు అని అడిగాడు. రాజు సమాధానమిస్తూ, మొదట నువ్వు రత్నప్రభ యొక్క రత్నాన్ని దొంగిలించావు, ఆపై ఆమెను అవమానించావు అని అంటాడు. దానికి యువకుడు వినయంతో, మహారాజా, నేను ఆ రత్నాన్ని వృద్ధ మత్స్యకారుడిని శిక్ష నుంచి రక్షించడానికి మాత్రమే దొంగిలించాను. మీకు ఇది సరికాదు. మీరు నన్ను జైలులో పెట్టినట్లయితే నేను జైలు నుండి తప్పించుకుని మీ కిరీటం దొంగిలిస్తాను అని అంటాడు. రాజు నవ్వుతూ, మూర్ఖుడా, నా కిరీటం దగ్గరికి కూడా నువ్వు రాలేవు అని ఎగతాళి చేస్తాడు. రాజు సైనికులతో అతన్ని జైలుకు తీసుకెళ్లమని సంకేతమిచ్చాడు. సైనికులు వెంటనే యువకుణ్ణి పట్టుకుని జైలులో బంధించారు. జైలులో కూర్చున్న యువకుడు సంతోషంగా ఉన్నాడు. తన ప్రణాళిక ప్రకారం ప్రతి ఒక్కటి సరిగ్గా జరుగుతుందని అతనికి సంతృప్తి కలిగింది. ఇప్పుడు అతను తన తదుపరి చర్యకు పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు.
రాజు రాకుమారి రత్నప్రభ దగ్గరికి వెళ్లి ఆమెకు ఆ ఎర్ర వజ్రాన్ని ఇచ్చి జరిగిన విషయాన్ని వివరించాడు. అప్పుడు రత్నప్రభ తన తండ్రితో, నాన్నగారు, నా గదిలోని ఎర్ర వజ్రాన్ని దొంగిలించిన ఆ దుష్టుడికి ఎంత తలపొగరు. ఇప్పుడు మీ కిరీటాన్ని కూడా దొంగిలించాలనుకుంటున్నాడు. ఆ దుష్టుడిని నగరం మధ్యలో నిలబెట్టించి అతని రెండు చేతులు నరికించండి. తద్వారా ఎవరూ ఇకపై ఇలాంటి పని చేయాలనే ధైర్యం చేయరు అని అంటుంది. రాజు ఆమెతో, అవశ్యం నువ్వు చెప్పినట్లు చేస్తాను, నువ్వు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పి రాజు వెంటనే రాజ్యం మొత్తం ఒక ప్రకటన చేయించాడు. రేపు ఉదయం రాజ్యంలోని ప్రతి వ్యక్తి నగరం మధ్యలోకి చేరాలి. అక్కడ రత్నప్రభ కోట నుండి వజ్రాన్ని దొంగిలించిన దుష్టుడు యువకుణ్ణి నిలబెట్టించి అతని చేతులు నరికివేయబడతాయి అని ప్రకటన చేయించాడు. మంత్రి ఈ వార్తను యువకుడికి చెప్పేందుకు జైలుకు వెళ్లాడు. అయితే దానికి ఆ యువకుడు పెద్దగా నవ్వుతూ, మీ అందరికి పిచ్చి పట్టినట్లు ఉంది. ఇక్కడ నేను ఉదయం వరకు ఉంటే కదా, ఈ రాత్రే రాజు కిరీటాన్ని తీసుకుని ఇక్కడి నుంచి పారిపోతాను అని అంటాడు. దాంతో మంత్రి జైలు అధికారికి ఈ రాత్రి జైలు చుట్టూ కఠినమైన రక్షణ ఏర్పాట్లు చేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఉదయం అయ్యింది. రాజు మంత్రితో, ఆ దుర్మార్గుడిని వెంటనే తీసుకురా, వాడి చేతులు నేను స్వయంగా నరికేయడానికి చాలా ఆసక్తిగా ఉన్నాను అని ఆజ్ఞిచ్చాడు. మంత్రి వెంటనే మీ ఆజ్ఞ ప్రభు అంటూ జైలుకి వెళ్లాడు. జైలుకు చేరుకున్న మంత్రి జైలు అధికారితో ఆ యువకుడిని తీసుకురా అని ఆజ్ఞ ఇచ్చాడు. జైలు అధికారి వెళ్లి చూడగా అక్కడ కేవలం బేడీలు మాత్రమే ఉంటాయి. ఇది చూసిన వెంటనే అతని కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. వెంటనే మంత్రి దగ్గరికి పరిగెత్తుకొచ్చి, మంత్రిగారు, జైలులో కేవలం బేడీలు మాత్రమే ఉన్నాయి, ఆ అబ్బాయి జైలు నుంచి తప్పించుకున్నాడు అని చెప్తాడు. అది విన్న మంత్రి, ఇప్పుడు రాజు నిన్ను అస్సలు క్షమించడు అని అంటాడు. జైలు అధికారి మంత్రితో, అతను ఎలా తప్పించుకున్నాడో నాకు తెలియదు, రాత్రి మొత్తం నేను స్వయంగా అతన్ని పర్యవేక్షించాను, మాటిమాటికి వెళ్లి తనను పరిశీలిస్తూనే ఉన్నాను అని అంటాడు. దానికి మంత్రి, ఇప్పుడు నాకు నీ మాటలతో పనిలేదు, నువ్వు రాజు దగ్గరకు రావాల్సిందే అని అంటాడు. జైలు అధికారిని వెంట తీసుకుని మంత్రి రాజు దగ్గరకు వెళ్లి జరిగిన సంఘటన మొత్తం వివరించాడు. అది విన్న రాజు ముఖం తెల్లబడిపోయింది. ఒంట్లోంచి జీవం వెళ్లిపోయినట్టు అనిపించింది. రాజు ఆందోళనతో తన అంతఃపురం వైపు పరుగెత్తుకు వెళ్లాడు. అతని కిరీటం కూడా అక్కడ కనిపించలేదు. దాంతో రాజు పూర్తిగా విస్మయానికి లోనవుతాడు. యువరాణి రత్నప్రభ తన తండ్రి మహల్లోకి వెళ్ళింది. అక్కడ రాజు బాధతో కూర్చుని ఉండడం చూసి కారణమేంటో అడిగింది. దానికి రాజు, ఒక సాధారణ దొంగ నా మహల్లోకి చొరబడి తనకు నచ్చినది తీసుకుపోతుంటే నేను రాజుగా ఉండటం వల్ల ఏమిటి ప్రయోజనం అని అంటాడు. దానికి రత్నప్రభ, నాకు ఆ దుష్ట దొంగతో సేవకులందరూ చేతులు కలిపారని అనిపిస్తోంది. కానీ నాన్నగారు, మీరు బాధపడకండి. ఆ దొంగను పట్టుకుని మీ కిరీటాన్ని తిరిగి పొందటానికి ఒక మార్గముంది. ఆ వృద్ధ మత్స్యకారుడిని మళ్లీ బంధించి ఆ వృద్ధుని కళ్లను పీకేశామని, ఆయనను రత్నప్రభ మహల్లో బందీగా ఉంచామని పట్టణమంతటా ప్రకటించండి. అతను ఖచ్చితంగా వృద్ధుడిని కాపాడటానికి వస్తాడు అని అంటుంది. రాజు వెంటనే ఆ ఆజ్ఞ అమలు చేయమని చెప్పాడు. కొంత సమయానికే సైనికులు ఆ వృద్ధ మత్స్యకారుడిని బందీని చేశారు. కాని అతనిని ఏం చేయకుండా రాజు అతనిని రాచమర్యాదలతో ఒక గదిలో సౌకర్యంగా ఉంచాడు. ప్రణాళిక ప్రకారం రాజ్యమంతటా ఆ వృద్ధుడి కళ్లను తీశారని, అతన్ని బందీగా ఉంచారని ప్రకటించారు. ఈ వార్త విన్న యువకుడు కోపంతో రగిలిపోయాడు. నన్ను ఏమీ చేయలేక ఆ పేద వృద్ధుణ్ణి లక్ష్యంగా చేసుకున్నారు. ఇంతవరకు జరిగింది చాలు, ఇక వీళ్లందరికీ ముగింపు పలకాల్సిన సమయం వచ్చింది అని అనుకుంటాడు.
రాత్రి అయింది. యువరాణి మహల్ చుట్టూ కఠినమైన పహారా ఏర్పాటు చేశారు. ప్రతి అడుగులో సైనికులు ఆయుధాలతో అప్రమత్తంగా నిలబడి ఉన్నారు. రాజు కూడా వేషం మార్చుకుని గస్తీ కాస్తూ ఉన్నాడు. కాని అకస్మాత్తుగా యువరాణి మహల్ నుంచి గుండెను చీల్చే కేక వినిపించింది. వెంటనే రాజు యువరాణి గదిలోకి పరుగెత్తాడు. వెళ్లి చూస్తే అక్కడ యువరాణి నేలపై పడిపోయి ఉంది. ఆమె శరీరం మొత్తం నీలంగా మారిపోయింది. వెంటనే రాజవైద్యుణ్ణి పిలిచారు. వైద్యుడు యువరాణిని పరిశీలించి దిగ్భ్రాంతికి గురయ్యాడు. వణుకుతున్న గొంతుతో అతను రాజుతో, మహారాజా, క్షమించండి, యువరాణి ఇక ఈ ప్రపంచంలో లేరు. ఒక విషసర్పం కాటు వల్ల ఆమె మరణించింది అని చెప్తాడు. ఈ వార్త విన్న రాజుకి అతని మీద ఆపదల కొండ కూలినట్టయింది. అతను గట్టిగా ఏడుస్తూ, అమ్మా రత్నప్రభ, నన్ను వదిలేసి వెళ్లకు, నువ్వు లేకుంటే నేను కూడా నా ప్రాణాలను విడిచేస్తాను అని గట్టిగా అరిచాడు. మహల్ మొత్తం రోదనలతో నిండిపోయింది. అప్పుడే మంత్రి యొక్క దృష్టి గదిలో ఉన్న ఒక కుర్చీపై పడింది. ఆ కుర్చీపై రాజు యొక్క కిరీటం ఉంది. మంత్రి రాజుతో, క్షమించండి మహారాజా, ఇది సరైన సమయం కాదు. కాని ఈ చర్య అంతా ఆ దొంగ పని. అతనే ఇక్కడ విషసర్పాన్ని విడిచిపెట్టి మీ కిరీటాన్ని ఉంచి వెళ్లిపోయాడు అని చెప్తాడు. యువరాణి మరణం వల్ల కలిగిన శోకంలో రాజు రాత్రి మొత్తం ఏడుస్తూనే గడిపాడు. ఉదయం అయ్యాక సంప్రదాయం ప్రకారం యువరాణి రత్నప్రభని సమాధి చేయడం జరిగింది. యువరాణి మరణం బాధతో మొత్తం పట్టణం కన్నీటి పర్యంతమైంది. ఊరంతా నిశ్శబ్దం వ్యాపించింది. పట్టణంలోని అన్ని దుకాణాలు మూసివేసి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ యువరాణి కోసం ప్రార్థనలు చేశారు. మరుసటి రోజు రాజు యువరాణి సమాధిపై పూలు ఉంచేందుకు వెళ్లాడు. కాని అక్కడ యువరాణి సమాధి తవ్వబడి ఉంది. ఆమె పార్థివ దేహం సమాధి లోపల కనిపించలేదు. ఇది చూసి రాజు ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆవేదనతో తనకు తెలియకుండానే నేలపై కుప్పకూలిపోయాడు. మంత్రి చల్లటి నీటిని అతని మీద చల్లగా అతను స్పృహలోకి వచ్చాడు. కాని రాజు ఇంకా సరైన స్థితిలో లేడు. ఆయన ఎవ్వరిని గుర్తుపట్టనట్లు అందరిని చూస్తూ ఉన్నాడు. 4 రోజుల చికిత్స తరువాత రాజు పూర్తిగా కోలుకున్నాడు. అయితే యువరాణి మరణం కన్నా ఆమె శరీరం మాయమైన విషయంలో ఆయనకు మరింత బాధ కలిగింది. వెంటనే ఆయన పొరుగు రాజ్యాల నుండి ప్రత్యేక గూఢచారుల బృందాన్ని పిలిపించి యువరాణి పార్థివ దేహాన్ని కనుగొనమని ఆదేశించాడు. పట్టణంలోని ప్రతి మూలలో గూఢచారులు వ్యాపించారు. కాని యువరాణి దేహాన్ని ఆ దొంగ అప్పటికే దేశం దాటించేశాడని వాళ్లకు తెలియదు. యువరాణి సమాధిని తవ్వి ఆమె పార్థివ దేహాన్ని బయటకు తీసిన ఆ దొంగ మరెవరో కాదు, ఆమె గర్వాన్ని అణచివేయాలని నిర్ణయించుకున్న ఆ యువకుడే. యువరాణి దేహాన్ని తన గుర్రం మీద తీసుకుని అతను వేగంగా ప్రయాణించసాగాడు. అలా ప్రయాణిస్తూ చివరకు మధురానగరం చేరుకున్నాడు. అక్కడ ఆమె శరీరాన్ని పొదల్లో దాచిపెట్టి ఒక పెట్టె తీసుకుని వచ్చాడు. యువరాణిని ఆ పెట్టెలో ఉంచి నగరంలోకి ప్రవేశించి ఒక కుటీరంలో గది అద్దెకు తీసుకున్నాడు. రాత్రి అయ్యాక అందరూ నిద్రపోయినప్పుడు ఆ యువకుడు పెట్టెను తెరిచి కొన్ని మంత్రాలు చదివాడు. ఆ మంత్రాల ప్రభావంతో అతను ఒక పాము రూపం ధరించాడు. పాముగా మారిన అతను యువరాణి కాటుపడిన చోట విషాన్ని మొత్తం పీల్చేసి తిరిగి తన అసలు రూపానికి వచ్చాడు. కొద్దిసేపటి తరువాత యువరాణి గట్టిగా ఒక శ్వాస తీసుకుని మెలకువతో నిటారుగా కూర్చుంది. ఆమె నీళ్లు కావాలని అడిగింది. యువకుడు వెంటనే ఆమెకు నీళ్లు ఇచ్చి తాగించాడు. నీళ్లు తాగిన తరువాత ఆమె ఆ యువకుడిని చూసి, నేను ఎక్కడ ఉన్నాను? నువ్వు ఎవరు? నేను ఇప్పుడే ఒక భయంకరమైన కల చూశాను. ఆ కలలో ఒక పాము నన్ను కాటేస్తుంది. నేను చనిపోతాను. మా వాళ్లు నన్ను పాతిపెట్టారు. తరువాత నువ్వు వచ్చి నా సమాధిని తవ్వి నన్ను ఒక తెల్ల గుర్రం మీద ఇక్కడకు తీసుకువచ్చావు. కాని అది కల కాదు, అది నిజం. నువ్వు నన్ను ఇక్కడకు ఎందుకు తీసుకువచ్చావు? నీ ఉద్దేశ్యం ఏమిటి అని అడుగుతుంది.
యువరాణి అడిగింది, అన్ని వైపులా సైనికులు ఉండగా నువ్వు మహల్లోకి చొరబడి దొంగతనం ఎలా చేశావు? ఆగ్రహంతో యువరాణి ఒక్కసారిగా ఇలా ప్రశ్నల వర్షం కురిపించింది. దానికి యువకుడు ఇలా జవాబిచ్చాడు, వినండి యువరాణి, మీరు నిజం తెలుసుకోవాలనుకుంటే నా పేరు ప్రతాపవర్మ. నా తండ్రి గొప్ప మాంత్రికుడు. ఆయన నాకు పాముగా మారే విద్య నేర్పించాడు. నేను పాము రూపంలో మీ మహల్లోకి వస్తుండేవాణ్ణి. మీకు కాటు వేసిన పాము మరెవరో కాదు, అది నేనే. నాకు ముందుగానే తెలుసు, పాము కాటు తగిలిన వ్యక్తి శరీరంలోని విషాన్ని 3 రోజుల్లో తొలగిస్తే ఆ వ్యక్తికి తిరిగి జీవం వస్తుంది. నేను ఇదంతా మీకు గుణపాఠం చెప్పేందుకు మీ గర్వాన్ని అణచివేయాలని చేశాను. ఇక మీదట మీరు శాశ్వతంగా నా సేవకురాలిగా నా దగ్గర ఉండాలి. ఇదే మీకు శిక్ష అని అంటాడు. ఇది విన్న యువరాణి పూర్తిగా నిశ్శబ్దంగా నిలబడింది. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. కొద్దిసేపు మౌనంగా ఉండి ఆమె క్షమాపణ కోరుతూ, అధికారం ఉందన్న అహంకారంతో అంధురాలినై నేను ఎంతో మందికి అన్యాయం చేశాను, నన్ను క్షమించు అని వేడుకుంటుంది. కాని యువరాణి పశ్చాత్తాపభరితమైన మాటలు ఆ యువకుడిపై ఎలాంటి ప్రభావాన్ని చూపలేదు. యువకుడు యువరాణిని తన ఇంటికి తీసుకెళ్లి ఆమెను బందీగా, లేదా మరొక మాటలో చెప్పాలంటే ఆమెను ఒక దాసిలాగా ఉంచాడు. మొదటి కొన్ని రోజులు యువరాణి అతనితో ఆమెను తన తండ్రి దగ్గర విడిచిపెట్టమని మొరపెట్టుకుంది. కాని యువకుడికి ఆమె మీద నమ్మకం లేదు. అతను ఆమె ఇదంతా కేవలం తను తప్పించుకోవడానికి చెప్తుంది అని అనుకుంటాడు. సమయం గడిచిపోయింది. యువరాణి తన మొత్తం అహంకారాన్ని వదిలి ఒక భార్యలా ఇంటి పనులను చేస్తూ యువకుడి ప్రతి చిన్న అవసరం పట్ల శ్రద్ధ చూపించసాగింది. రోజులు గడిచే కొద్దీ యువకుడి మనసులో కూడా యువరాణిపై ఉన్న కఠినతా స్థలంలో మృదుత్వం ఏర్పడింది. అతను ఆమెను ఆరాధించడం ప్రారంభించాడు. తన మనసులో, అసలు నేను ఎవరు? నేను ఒక చిన్న మాంత్రికుడి కుమారుణ్ణి, కాని ఆమె ఈ దేశానికే యువరాణి అని అనుకుంటాడు. ఒకరోజు యువకుడు యువరాణిని పరీక్షించేందుకు తనని ఇంట్లో ఒంటరిగా వదిలేసి ఆమెకు పారిపోవడం కోసం పూర్తి అవకాశాన్ని ఇచ్చాడు. అతను, నేను ఈ రాత్రికి తిరిగి వచ్చాక ఆమె ఇంకా ఇక్కడే ఉంటే నేను ఆమెకు నా మనసులోని మాటలు చెప్తాను అని అనుకుంటాడు. యువకుడు ఆ రోజంతా చాలా ఆందోళనతో గడిపాడు. రాత్రి అయ్యాక అతను కంపించే మనసుతో ఇంటికి చేరుకున్నాడు. అతని మనసులో అనేక ఆలోచనలు ఒకేసారి చక్కర్లు కొడుతున్నాయి. యువకుడు రాత్రి ఇంటికి తిరిగి వచ్చి చూస్తే అతను యువరాణి ఎక్కడికి వెళ్లలేదని చూస్తాడు. బదులుగా ప్రతిరోజూ తరహాలో ఆమె తన పనుల్లో మునిగిపోయి ఉంది. ఆ రోజు మొత్తం ఆలోచించి అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతనికి అర్థమైంది, యువరాణి ఇంకా అతనికి ఎటువంటి భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే వారి మధ్య గౌరవం మరియు ప్రతిష్టలో చాలా పెద్ద తేడా ఉంది. కాబట్టి అతను ఆమెను సురక్షితంగా రాజుకు ఇవ్వాలనుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అతను యువరాణిని తీసుకుని రాజు దగ్గరికి వెళ్లాడు. రాజు సురక్షితంగా ఉన్న తన కూతురును చూసి ఆనందంతో కన్నీటి పర్యంతమయ్యాడు. అతను యువరాణిని ఆలింగనం చేసుకుని ఆమెను ఎన్నో ప్రశ్నలు అడిగాడు. అప్పుడు ఆ యువకుడు రాజుకి క్షమాపణలు చెబుతూ అన్నీ వివరించాడు. అన్నీ విన్న తరువాత రాజు తన మంత్రితో, ఇప్పుడే ఈ యువకుణ్ణి ఉరితీయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. కాని యువరాణి తన తండ్రిని ఆపి, లేదు నాన్న, అతను నా అహంకారాన్ని నశింపజేయడానికి ఇదంతా చేశాడు. ఇప్పుడు నేను అతన్ని నా హృదయంతో నా భర్తగా అంగీకరించాను. అతనికి ఏదైనా జరిగితే నేను కూడా నా ప్రాణాలు విడిచిపెడతాను అని చెప్తుంది. తన కుమార్తె మాటలు విన్న రాజు ఇద్దరికీ తన ఆశీర్వాదం ఇస్తాడు. ఇంతకు ముందులాగా రాజ్యంలో ఏ నియమం లేదు. ప్రజలు కూడా ఆనందంగా జీవించసాగారు. యువరాణి ఇంకా యువకుడు ఒకరితో ఒకరు సంతోషంగా ఉన్నారు.